హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు రైతు బంధుకు సంబంధించి ఒక క్లియర్ న్యూస్ అయితే రావడం జరిగింది. నేడు ఉదయం పది గంటలకి వీళ్ళకు మాత్రమే రైతు బంధు రాబోతుంది, వాళ్ళకి కొత్త రూల్స్ జారీ అని చెప్పేసి మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేయడం వల్లనే ఈ వీడియో రీచ్ అవుతుంది. ఉదయం పది గంటలకి నేడు కొత్త రూల్స్తో కొంతమందికి అమౌంట్ అయితే జారీ అవబోతుంది. దానికి సంబంధించిన న్యూస్ మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే అవలంబించిందో ఎకరానికి ఐదు వేలు చొప్పున అలాగనే అయిపోతుంది. అంటే ఒకటి నుంచి పది ఎకరాలు లేదా సాగు చేసే భూమి ఏదైతే రెండు కారణాలు ఉన్నాయి కదా, అంటే రెండు రీజన్స్ చెప్పారు స్టార్టింగ్లో, ఒకటి ఒకటి నుంచి పది ఎకరాల లోపు లేదా సాగు చేసే భూమికి ఇస్తామని. సో ఈ రెండు రూల్స్ని అయితే ఇప్పుడు ఎత్తివేస్తున్నారంటే ఈ సీజన్కి రైతు భరోసా ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి ఇస్తామని చెప్పేసి కొంతమంది చెప్పారు. కానీ అటువంటి సమాచారం అయితే ఏం రాలేదు. కేవలం ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం గతంలో ఎవరికైతే వేస్తుందో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళందరికీ వేయాలని చెప్పేసి ఆలోచించడం అయితే జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా చేంజెస్ చేస్తే నెక్స్ట్ సీజన్కి చేంజ్ చేస్తాము. ఇప్పుడైతే యథావిధిగా ఐదు వేల రూపాయల చొప్పున ప్రతి అకౌంట్లోకి వేద్దామని చెప్పేసి ఆలోచిస్తుంది. ఇంకొకటి చాలామంది డౌట్ ఏంటంటే రైతు భరోసా అప్లికేషన్ చేసిన వారికే వస్తుందా, ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. లేకపోతే రైతు భరోసా అప్లై చేయడం వల్లనే మాకు రైతు బంధు నిధులు రావట్లేదా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో అటువంటిది అయితే ఏం లేదు, వాళ్ళు తీసుకున్న అప్లికేషన్స్ ఇంకా సిస్టంలోనే ఎంట్రీ చేయలేదు, దానివల్ల మీకు డబ్బులు ఇంకెలా పోతాయండి, పోవు కదా. కేవలం ఇప్పుడు మనకి టీఆర్ఎస్ ప్రభుత్వంలో గతంలో ఎకరానికి ఐదు వేలు చొప్పున ఇచ్చారు. బట్ ఈసారి వీళ్ళు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆది గతంలో మనకి ఎన్నికలకు ముందు వాళ్ళు చూసుకున్నట్లయితే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు అది సాధ్యపడకపోవడం వల్ల ఎకరానికి ఐదు వేల చొప్పున ఇస్తున్నారు. నేడు మాత్రం రెండు నుంచి నాలుగు ఎకరాల లోపు అంటే ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ ఉదయం పది గంటల నుంచి డబ్బులు అయితే విడుదలయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఉదయం పది గంటల నుంచి మీ అకౌంట్ అయితే చెక్ చేసుకోండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీకు డబ్బులు పడకపోతే వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, మన కా ఛానల్ నుంచి తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఇది మొత్తానికైతే న్యూస్. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ప్రతి ఎకరానికి అయితే డబ్బులు అయితే పడుతున్నాయి కాబట్టి. Thank you for watching. Have a nice day.